హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూసే ప్రతి ఒక్కరూ చిన్న లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఈరోజు వచ్చేసి నేనైతే బియ్యం పిండితో అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇలా చేసి పెట్టండి. బియ్యం పిండితో చాలా బాగుంటుంది, అచ్చం మైసూర్ బజ్జీ టేస్ట్లా ఉంటుందండి. చాలా అంటే చాలా హెల్తీగా చేసేయచ్చు. మనం మైదా పిండి ఇలాంటి ఏం వాడకుండా ఒక రోజంతా నానబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. నేను చేసే ప్రాసెస్ మీరు ఒక్కసారి చూసేసేయండి. ఇప్పుడైతే నేనైతే ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి మాత్రం తీసుకున్నాను. ఇవి రెండు తీసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇదైతే బియ్యం పిండే ఫ్రెండ్స్, బియ్యం పిండి ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అంతే. కలిపేసుకొని బాగా వాటిని నీళ్ళు పోసి కలిపేసుకోవడమే. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఇవన్నీ చిన్నగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని అందులోకి వేస్తున్నాను. చూసారు కదా, ఇవి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే అల్లం అనేది మనకి ఇది ఆయిల్ ఫుడ్ కదా, తొందరగా డైజెషన్ అవుతుంది. అందుకని చెప్పి చిన్నపిల్లలైనా మనమైనా ఎన్ని తిన్నా కానీ తొందరగా డైజెషన్ అవుతుంది అనమాట. అప్పటికప్పుడు ఈవినింగ్ అయినా చేసి పెట్టొచ్చు, మార్నింగ్ అయినా చేసి పెట్టొచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా ఎప్పుడంటే అప్పుడు. పిల్లలకి ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా బయటికి వెళ్ళి తినిపించకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బాగా కలిపేస్తున్నాను. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. ఇది బియ్యం పిండి కదా, అందుకని, లేదంటే గట్టిగా అయిపోతుంది అన్నమాట, గట్టిగా వస్తాయి. బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్కు తక్కువే కొంచెం వంట సోడా వేస్తున్నాను. చూసారు కదా. అలాగే మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అనేది కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు కడుపు అనేది ఉబ్బరంగా ఉండకుండా తొందరగా డైజెషన్ అవుతుంది కదా. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి కలపడంలోనే ఉంటుందండి. పిండి బాగా కలుపుకుంటే బాగా వస్తుంది, లేదంటే గట్టిగా వస్తాయన్నమాట. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో, అందుకే బాగా చూపించాను. కొంచెం ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలండి, అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇలా కలిపేసుకొని మనము ఆయిల్ హీట్ అయ్యేలోపు కొంచెం మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది జస్ట్. చూసారు కదా, ఇప్పుడైతే నేను అయితే ఆయిల్ వేసుకొని హీట్ చేశాను. పక్కన చట్నీ కూడా చేశాను అన్నమాట. చట్నీ రెసిపీ అనేది చూపించలేను, లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఓన్లీ ఇది రెసిపీ మాత్రమే చూపించాను. చూసారు కదా, ఇలా సైడ్ నుంచి కొంచెం కొంచెం అలా పిండి తీసేసుకొని వేసేసుకోవడమే.
చాలా సింపుల్ అండి, ఈజీగా ఒక సైడ్ నుంచి తీసుకొని వేసుకోవాలి పిండి అంతా కలపకుండా, ఎందుకంటే మనం ఫస్టే కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే అలా ఒక సైడ్ నుంచి తీసుకొని వేసుకోవాలి, అంత బరాబరా ఇలా కలపకూడదు. చూసారు కదా, అలా చిన్న చిన్నగా వేసుకోవాలి. అమ్మో బియ్యం పిండి గట్టిగా ఉంటాయేమో అని అనుకోవాల్సిన అవసరం లేదు, మెత్తగా ఉంటాయి, బాగుంటాయి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా బాగుంటాయండి. ఒకసారి చూడండి. చూసారు కదా ఎంత బాగా కాలుతున్నాయో. ఇలా మనము చిన్న మంట మీద, అలా అని మరి చిన్నగా అలాగని పెద్దగా అని కాదు, మీడియం మంట మీద పెట్టేసుకొని మనమైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. వీటిని ఊకే కలుపుతూ ఉండాలి, ఈక్వల్గా కాలుతాయి అన్నమాట. చూసారు కదా కాలిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకోవడమే. బాగా వేగాయండి ఆయిల్లో. ఇలా వేయించుకున్న వాటిని మనం తీసి పక్కన వేసుకోవడమే. నేను గంటతో ఎందుకు తీస్తున్నానంటే అంతా ఒకేసారి ముంచకుండా అలా గంటతో తీసేసుకుంటే మనకు ఆయిల్ అనేది ఆ గంటకు తక్కువ వస్తుంది కదా అని చెప్పి అలా తీసుకుంటానండి నేనైతే. ఇప్పుడు కొంచెం లేట్ అయినా సరే అలాగే తీసుకుంటాను నేను. చూసారు కదా ఎంత బాగున్నాయో, మాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.